యేసు ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రవీణ్ అన్న గూర్చి ఈరోజు ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందన్న విషయం కూడా మేము ఎప్పుడు అనుకోలేదు. అంటే చర్చించుకునే వాళ్ళము, ఏదో ఒక రోజు మనపై దాడి చేస్తారని చెప్పేసి, కానీ ఇంత తొందరగా ఈ విధంగా జరుగుతుందని అయితే అనుకోలేదు. గత 10 సంవత్సరాలుగా అతనితో ప్రయాణం చేస్తూ అతను చేస్తున్న అనేక మినిస్ట్రీలో అపాలటిక్ మినిస్ట్రీ ఒకటి, అందులో నేను సహపాలి భాగస్తుని, ప్లస్ ఇంకా ఇతర మినిస్ట్రీలో కూడా ఇన్వాల్వ్ చేసేవాడు నన్ను. నేను నేర్చుకుంది ఏంటంటే, ఎప్పుడు కానీ మనము అపాలటిక్స్ రంగంలో మాట్లాడేటప్పుడు ఎదుటివాడిని నొప్పించకుండా, ఆ హృదయ ద్వారంలో మూయకుండా మనం ఇవ్వాల్సిన జవాబు ఇవ్వాలి. ఎట్ the same time మనల్ని ప్రశ్నిస్తున్న వాడి యొక్క విశ్వాసాన్ని కూడా ప్రశ్నించే కార్యం మనం తప్పకుండా చేయాలా. మనం జవాబిచ్చి ఊరుకోవటం వల్ల కాదు, మనం ఏ విధంగా ఒప్పై ఉన్నామో అదేవిధంగా అతను ఏ విధంగా తప్పై ఉన్నది కూడా చూపించాలా అని ప్రత్యేకించి నేర్పించేవాడు. ఎట్ the same time నీకు అంతా తెలుసు కాబట్టి ఎదుటి వ్యక్తిని హేళన చేయటమో లేకపోతే అతను మళ్ళీ మన గురించి ఆలోచించకుండా ద్వారం మూసేయటమో, అంటే ప్రభువుకి ప్లేస్ ఇవ్వాలి. నువ్వు ఎప్పుడు మాట్లాడినా కానీ నువ్వు చెప్పాల్సి నువ్వు చెప్పాలి, తర్వాత పరిశుద్ధాత్మను కార్యం చేసుకుంటాడనే దగ్గర ఆపేవాడు నన్ను. ఎప్పుడు కానీ నీకు తెలుసు కదా అని చెప్పేసి డైరెక్ట్ అటాక్ చేసి అతన్ని అక్కడితో ద్వారాలు మూసేద్దు. అంటే ఆ పాలిటిక్స్ చేసిన తర్వాత గాస్పెల్కి, గుడ్ న్యూస్కి నువ్వు స్పేస్ ఉంచాలని ప్రతిసారి చెప్పేవాడు. సో అదే ప్రాక్టీస్ చేస్తూ, and at the same time ఏంటంటే నన్ను ఎక్కువగా ఎంకరేజ్ చేసింది యువతను అన్ని రంగాల్లో ముందుకెళ్ళేటట్టు ఎంకరేజ్ చేయాలి మనము. అడ్మినిస్ట్రేటివ్ రంగంలో కానీ లేకపోతే పొలిటికల్గా కూడా మనం ముందుకెళ్ళాలా. అంటే ఇవాళ రేపు ఏంటంటే పాలిటిక్స్ అంటే ఏదో పాలిటిక్స్లో వెళ్తే అబద్ధాలు చెప్పాలా, లేకపోతే డబ్బులతో ముడిపడి ఉంటుంది. అయితే పోలీస్ వ్యవస్థలో కూడా పోలీస్గా జాయిన్ అవ్వాలంటే కానిస్టేబుల్గా జాయిన్ అవ్వాలన్నా కూడా తప్పులు చేయాలంటే ఆ తప్పుడు అభిప్రాయాలను తొలగించి మన యువత అన్ని రంగాల్లోకి వెళ్ళి ఒకవేళ అక్కడికి ఆ రంగంలో మనం జాయిన్ అయినా అక్కడ నీలో you should be living epistle, అంటే నీలో క్రీస్తు నువ్వు అక్కడ ప్రదర్శించగలిగే విధంగా ఉండాలా. అప్పుడే అన్ని రంగాల్ని మనం సంస్కరించగలము. ఈ అన్ని రంగాలని మన క్రైస్తవ మిషన్ సంస్కరించినారు కాబట్టి భారతదేశం ఇంత ముందుకు వెళ్ళిందని చెప్పేసి దేవుని రాజ్యం అనే ఒక బుక్ కూడా రాయటం జరిగింది. అతను భారతదేశంలో గతంలో ఏ విధంగా ఉండేది, క్రైస్తవ మిషనర్లు వచ్చి ఏ విధంగా ఈ భారతదేశాన్ని కట్టినారు, మన వల్ల అంటే మన క్రైస్తవ మిషనరీ వల్ల ఈ దేశం ఏ విధంగా ముందుకు వెళ్ళింది అని ఆధారాలతో సహా గ్రంథస్థం చేసినారు ఆయన. ఒక Praveen Pagadala కోల్పోయినంత మాత్రాన ఒక వ్యాక్యూమ్ ఏర్పడింది ఇది ఎవరు ఫిల్ చేయాలి అన్న ఆలోచన కాకుండా అందరూ ఫిల్ చేయొచ్చు ఆ వ్యాక్యూమ్ని. అందరూ ప్రవీణ్ పగడాలలాగా ఆలోచించవచ్చు. ఆయన ఆలోచించింది ఏంటిది? మనిషిని మనిషిగా చూడండి, మనిషికి ఎదుగుదలకు అవసరమైన తోడ్పాటు ఏదైతుందో అందరికీ అందించండి. అదే ఆయన ఆలోచన. సో అది అందరూ చేయగలరు. ఇప్పుడు ఎవరైనా ఐఏఎస్కి ప్రిపేర్ అవుతుంటే హెల్ప్ చేయండి, ఎవరైనా ఐపీఎస్కి ప్రిపేర్ అవుతుంటే హెల్ప్ చేయండి, ఎవరైనా డాక్టర్కి ప్రిపేర్ అవుతుంటే హెల్ప్ చేయండి. ఎందుకంటే ఆయన నా ద్వారా ఎంతోమందికి హెల్ప్ చేయించాడు కాబట్టి, ఆయన వెనకాల నుండి నన్ను ముందు పెట్టి చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేయించాడు. అట్లా మన యువతను అన్ని రంగాలు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, ఆయన లేడు ఇంకా ఎవరు ప్రశ్నించలేరు, లేకపోతే ఆయనలాగా ఎవరు చేయలేరని కాకుండా ఆయన చేసిన కార్యాల్లో మీరు పాలిభాగస్తులై ఆ విజన్ ముందుకు తీసుకెళ్తే చాలు. మన కమ్యూనిటీని బలోపేతం చేయటమే ఆ పరిచర్యకు ఒక మీనింగ్ అన్నమాట.